హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీకు ఇవాళ కమ్మ కమ్మటి దొండకాయ పచ్చడి దొండకాయ పచ్చడి అన్నంలో కలుపుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తిని చూడండి. వేరే ఏ ఐటమ్స్ అక్కర్లేదు, ఉత్త దొండకాయ పచ్చడితో మీరు అన్నం మొత్తం తినేయచ్చు. అంత టేస్టీ అయిన దొండకాయ పచ్చడి ఎలా చేయాలో నేను ఇవాళైతే మీకు చూపిస్తున్నాను. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దొండకాయ పచ్చడికి మనం ఏ ఎలా ఏం చేయాలి, ఎలా చేయాలి చూసేద్దాం. ఇది మనం నేను చెప్పినట్టుగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒకసారి తిని చూడండి. ఆ టేస్ట్ అందరికీ చాలా నచ్చుతుంది. చాలా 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 టేస్టీగా ఉంటుందన్నమాట. సో ముందుగా మనం దొండకాయలు అయితే సన్నగా తరిగి రెడీ చేసి పెట్టుకోవాలి. దొండకాయలు కొంచెం పండుగా ఉన్న దొండకాయలు కూడా వేసేసుకోవచ్చండి. మనం మామూలుగా కూర చేసుకోవడానికైతే పండిపోయిన దొండకాయలు వాడం కదా, దీనికైతే మీరు పండిపోయిన దొండకాయలు అయినా సరే వేసుకోవచ్చు. చట్నీ చాలా బాగుంటుంది. ముందుగా కడాయి వేడి చేసుకుని దాంట్లో ఒక రెండు చెంచాల నూనె వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు వేరుశనగ పప్పు, ఒక ఏ ఐదు నుంచి ఏడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇవి కొంచెం కారం ఎక్కువే ఉన్నాయి కాబట్టి నేను ఒక ఏడు పచ్చి ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇవి వేగిపోయాక వీటిని అయితే మనం ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. వేరుశనగ పప్పు కూడా చక్కగా వేగిపోయింది. దీన్ని మనం ఈ నూనెలోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో మనం ఏం చేస్తామంటే కొంచెం జీలకర్ర వేసుకోండి. ఒక అర చెంచా జీలకర్ర వేసుకోండి. తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, ఒక అర చెంచా మెంతులు. మెంతులు వేస్తే చట్నీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేయండి. తర్వాత ఒక రెండు టమోటాలు నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను. మనం తీసుకున్నది కాల్ కేజీ దొండకాయలు అయితే రెండు టమోటాలు అయితే సరిపోతాయి. ఇప్పుడు రెండు టమోటాలు అలాగా నాలుగు పక్షాలుగా తరుక్కుని దీంట్లో వేసేసుకోండి. దీంట్లో కొంచెం చిటికెడు ఉప్పు, పసుపు వేసి వీటిని తొందరగా మగ్గడానికి ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది కదా దొండకాయలు, అందుకని మనం దొండకాయల్లో కొంచెం ఉప్పు వేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే చక్కగా దీన్ని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇవి కొంచెం బాగా మగ్గిపోయాయి. తర్వాత దీంట్లో ఉప్పు, చింతపండు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు, ఎండుమిరపకాయలు ఫస్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి, తర్వాత మనం ముక్కల్లో వేసిన చింతపండు తీసి దీంట్లో వేయండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ వేసి మనం ఫస్ట్ దీన్ని అయితే పేస్ట్ లాగా చేసుకోవాలి. చింతపండు మెదగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం దాంట్లోంచి తీసి దీంట్లో వేసాము. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ మనం దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాము. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు.
మనం ఆల్రెడీ దొండకాయ ముక్కల్లో ఉప్పు వేసాం కదా, సో మనం ఇప్పుడు ఈ వేరుశనగ పప్పుకి కావాల్సినంత ఉప్పు మాత్రం దీంట్లో వేసుకుని కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకుని దీన్ని ఫస్ట్ మనం ఇలా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో బాగా ఒక గుప్పెడు కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర సన్నగా తరిగి అది వేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ టమోటా ముక్కలు దీంట్లో వేసేయండి. ఇవి వేశాక మనం మెత్తగా రుబ్బేయకూడదు. విప్పర్లో ఒక రెండు నుంచి మూడు మూడు సార్లు అలా విప్పర్లో తిప్పేస్తే మనకు ఆల్రెడీ ముక్కలు ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి చక్కగా మెదిగిపోతుంది. చూడండి, ఇలాగా అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. సో ఇప్పుడు మనం ఈ పచ్చడంతా ఒక కప్పులోకి అయితే తీసేసుకుందాం. తీసేసుకున్న తర్వాత దీంట్లో మనం రెండు పచ్చి ఉల్లిపాయలు వేసి కచ్చాపచ్చాగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి మనం రోట్లో చేసేటట్టయితే బాగా ఉంటుంది ఇంకా పచ్చడి. ఈ పచ్చి ఉల్లిపాయలు కూడా రెండు కచ్చాపచ్చాగా దా దాంట్లో మిక్సీలో వేసేసుకుని ఈ చట్నీలో కలిపేయండి. ఇప్పుడు మనం దీనికి పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం వేసిన పచ్చి ఉల్లిపాయలు ఈ పచ్చడికి ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తాయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మీరు కావాలంటే ఉల్లిపాయలు అవాయిడ్ చేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయలు వేస్ట్ చేస్తేనే ఈ చట్నీ చాలా బాగుంటుంది, ఈ పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, ఆ కలర్, ఆ టె ఆ టెక్స్చర్ చాలా బాగా వచ్చింది కదా. ఇది ఇప్పుడు మనం పోపు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మనం కడాయి వేడి చేసుకుని దీంట్లో రెండు చెంచాల నెయ్యి వేసుకో నూనె వేసుకోండి. నూనెలో కొంచెం ఆవాలు, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసి ఇవి బాగా వేగిపోయాక మనం ఈ పోపుని చట్ పచ్చట్లో వేసేసుకుంటాం అన్నమాట. వేసేసుకున్న తర్వాత దీన్ని చక్కగా కలిపేసుకుని వేడివేడి అన్నంలో మనం కలుపుకొని తినేయడమేనండి. చాలా టేస్టీ అయిన దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఉంటామి విజీ.